అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కొంత స్టాకులు కూడా మార్కెట్ యార్డ్లో అమ్మకాలు అయితే జరిగినాయండి. స్టాకులు ఉన్న మిర్చి, ఎందుకంటే స్టాకులు అయితే భారీగా ఉన్నాయి. కొంతమంది రైతు సోదరులు చూసి ఏసీలో పెట్టుకుందామని చెప్పేసి ఈరోజు కూడా ఉండటం జరిగింది. అయితే కొన్ని రకాల వీడియో తీయటం జరిగింది. ఆ రకాలు చూడండి. మీరు చూస్తుంది 341 అండి, బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే 12,500 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. బెస్ట్, అక్కడక్కడ కొద్దిగా తలపర, సైజు తక్కువ కాబట్టి 12,500. డీలక్స్ అయితే 13 కాడి నుంచి పిచ్చి రేట్లు దేశవాళీ అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది ఆర్మూరు మిర్చి అండి. Armoor best quality, Armoor best quality మిర్చి ధర 9,000 జరిగిందండి. కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి ఏదన్నా మార్కెట్ బాగుంటుందేమో అని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు ఈరోజు చూసి ఏసీకి తోలుకుందాం అనే ఉద్దేశంతో చూస్తున్నారు. అక్కడక్కడ మాత్రమే జరిగినాయి, కొద్దిగా స్టాకులు ఉన్న కాడ. ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ 9,000 రూపాయలు అమ్మకం జరిగింది. ఏదైనా కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి తేజ అండి, బెస్ట్ క్వాలిటీ తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీలు 12,000 రూపాయలు జరిగిందండి. ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఏదైనా టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి తరుగా కనపడుతుంది. ఈ రేటుకి కొద్దిగా అవసరం కొద్దీ రైతుల సోదరులు కొంతమంది అమ్ముకుంటున్నారు, కొంతమంది ఏసీలో పెట్టి లోన్లు అట్లా తీసుకుంటున్నారండి. బెస్ట్ క్వాలిటీ తేజ 12,000 రూపాయలు అయితే జరిగింది మార్కెట్లో. డీడీ కర్నూలు డీడీ అండి. కర్నూలు కూడా టోటల్గా బాగా తగ్గిపోయింది, ఒక 20% ఏమో వస్తుంది అనుకుంటా. కర్నూలు డీడీ క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ 10,500 నుండి 11,000 దాకా జరుగుతున్నాయి. కొంచెం లైట్ రంగు కాక ముదురు రంగు అయితేనే 11,000, లైట్ రంగులు అయితే 10,000, 9,000 అట్లా జరుగుతున్నాయి. లైట్ రంగులు వస్తున్నాయి లాస్ట్ కోతలు కాబట్టి. కర్నూలు కూడా తగ్గిపోయినాయి, క్వాలిటీలు తగ్గిపోయినాయి. కర్నూలు ఎప్పుడో నవంబర్లో మొదలై లాస్ట్ నెలాఖరికి ఇప్పుడు దాకా వస్తున్నాయి అంటే బాగా వచ్చినట్టే. మీరు చూస్తుంది బంగారం బెస్ట్ క్వాలిటీ అండి. బంగారం బెస్ట్ క్వాలిటీ 11,000 జరిగిందండి. డీలక్స్ అయితే 11,500 నుండి 12,000 దాకా క్వాలిటీని బట్టి జరుగుతుంది. కానీ ఏదైనా క్వాలిటీ కూడా కొంచెం తలపర అనేది అక్కడక్కడ తగులుతూనే ఉంది. బంగారం బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 11,000 రూపాయలండి.
రోమి 26 అండి, బద్ది టైప్ వచ్చింది. అసలు ఒరిజినల్ ఫ్యాంటా కలర్ అయితే బాగుండేది, కానీ కొంచెం షేడ్ మారిందండి. ఇది కూడా 11,000 రూపాయలు జరిగింది. డీలక్స్ అయితే 11,500 నుండి సూపర్ అయితే 12,000. బెస్ట్ క్వాలిటీ అండి. మీరు చూస్తుంది అది బద్ది టైప్ వచ్చింది, సన్నకత్త కాకుండా బద్ది టైప్ వచ్చింది. రోమి 26 బెస్ట్ క్వాలిటీ. ధర 11,000 రూపాయలు జరిగింది మార్కెట్లో. ఎల్లో అండి, ఎల్లో మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి. 15,000 నుంచి 16,000 దాకా జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీ. డీలక్స్లు కనపడతలేదండి, డీలక్స్లు కనపడతలేదు. కొద్ది గొప్ప ఉంటే ఏసీలు పెట్టుకుంటున్నారు. 2 వారాల క్రితం మార్కెట్ బాగుంది, 21,000 22,000 జరిగితే డీలక్స్లు. ఇప్పుడు ఇది కూడా 18,000 దాకా ఆ రేంజ్లో పోయేది. ఈరోజు మార్కెట్లో 16,000 దాకా జరుగుతుందండి. కొంచెం ఆర్మూరు టైపు, అదే సన్న కత్తి అయితే బాగానే ఉంటుంది, కానీ అయితే బెస్ట్ అండి, బెస్ట్. 15,000 నుంచి 16,000 దాకా జరుగుతున్నాయి. ఎల్లో ఒరిజినల్ ఎల్లో అయితే 18,000 దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది 334 తాలు అండి, బెస్ట్ తాలు. 334 తాలు బెస్ట్ తాలు 4,000 రూపాయలు జరిగిందండి. 3500 నుంచి 4,000 వేస్తున్నారు. మరీ తెల్ల తాలు ఎక్కువగా కనపడితే 3,000 కానీ జరుగుతున్నాయి. ఒక రకంగా పర్లేదు, కొంచెం ఎలా తెల్లగా రంగులు ఉంటే కనుక 4,000 రూపాయలు. ఆ 4,000 రూపాయల పైనుంచి ఏమీ కనపడతలేదు ఎక్కువగా. ఇవ్వండి. ఈరోజు అయితే కొంత బేరాలు జరిగే కాడికి వెళ్ళి రైతులకి తెలియజేయడం కోసం కొన్ని వీడియోలు అయితే తీశాను, ఇవ్వండి.